ఇజ్రాయెల్ పై ఇరాన్ ప్రతీకార దాడికి దిగింది. 100 డ్రోన్లతో ఇజ్రాయెల్ పై ఇరాన్ విరుచుకుపడింది. దీంతో ఇరాన్ డ్రోన్లను ఇజ్రాయెల్ సైన్యం తిప్పికొడుతుంది. ఇజ్రాయెల్ పై ప్రతీకారం తీర్చుకుంటామని Iran supreme leader Ayatollah Khamenei tweet చేసిన కాసేపటికే డ్రోన్లతో శత్రుదేశంపై విరుచుకుపడింది. అటు ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో ఇరాన్ పై ఇజ్రాయెల్ చేసిన దాడులతో ఇరాన్ ఆర్మీ చీఫ్ మృతి సహా పలువురు ఉన్నత ఉద్యోగులు, ఇద్దరు శాస్త్రవేత్తలు మృతి చెందారు. అణ్వాయుధాల స్థావరాల లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇరు దేశాల దాడి ప్రతిదాడులతో పశ్చిమాసియా ప్రాంతాల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. రైట్, ఇరాన్ అలాగే ఇజ్రాయెల్ అణు యుద్ధానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, ఇప్పటికే ఒకరిపై ఒకరు డ్రోన్లతో దాడి చేసుకుంటున్నారు. ఇప్పటికే అందులో చాలా మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. సో అప్డేట్స్ అన్ని ప్రస్తుతం అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
ఇప్పటికే ఇజ్రాయెల్ దాడి చేసింది. మరి ఇజ్రాయెల్ దాడి చేసినటువంటి దానికి కూడా ఇరాన్ ప్రతీకార చర్యకు సిద్ధంగా అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈ విషయంలో తమకు ఎలాంటి ప్రమేయం లేదని అమెరికా కూడా తేల్చి చెప్పేసింది. మొదటి నుంచి కూడా ఈ ఇరాన్ పైన ఇజ్రాయెల్ దాడి చేసిందని తమకు ముందే తెలుసని ఆ ట్రంప్ కూడా ఒక పోస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ట్రంప్ వెనకాలండి అమెరికా ఏ యుద్ధం కూడా నేరుగా చేయదు. అటు ఉక్రెయిన్తో రష్యా పైకి ఉసుగొలుపుతుంది. మరి ఇప్పుడు ఇజ్రాయెల్తో ఇరాన్ కూడా ఉసుగొలుపుతుంది. అయితే ఇరాన్ మొదటి నుంచి కూడా మేము హెచ్చరిస్తూనే ఉన్నాం, అణు స్థావరాలను మీరు ఏర్పాటు చేయడం మేము సహించబోమంటే అణు స్థావరాలను సహించబోమనడానికి మీరెవరు? మాది సార్వభౌమాధికారం ఉన్న దేశం, మా దేశము మేము ఏమైనా చేసుకుంటామని ఇరాన్ కూడా గట్టిగా చెప్పింది. మరి ఈ నేపథ్యంలో తాను మొదటి నుంచి కూడా ట్రంప్ చెప్తూనే ఉన్నాడు ఈ స్థావరాలను మేము అనుమతించబోమని. మరి ఇజ్రాయెల్ కూడా దీనికి పదే పదే అంటే గత 2 సంవత్సరాల కాలంగా కూడా ఇజ్రాయెల్ దీని పట్ల పదే పదే చెప్తుంది, ఇరాన్ టెహ్రాన్ అభివృద్ధి చెందుతున్న దేశమే కావచ్చు, అంటే ప్రాంతమే కావచ్చు, రాజధానిలో ఇలాంటివి ప్రోత్సహించబోతుకు మరి మీరు వేరే దానికి ఈ వాయిదా అంటే యురేనియం వాడుకోవచ్చు, కానీ ఇలాంటి అణుబాంబులు సిద్ధం చేసుకోవడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు అనేటట్టుగా పదే పదే హెచ్చరించింది. కానీ ఇరాన్ మాత్రం ఎక్కడ కూడా వినలేని పరిస్థితి కనిపించింది. మరి గత 3 రోజులుగా ఒక యుద్ధం, ప్రపంచంలో మరొక యుద్ధం జరగబోతుందని అంతా కూడా భావించారు. ఇజ్రాయిల్ ఒక పెద్ద యుద్ధానికి తెరలేపుతుందన్నట్టుగా కూడా సిద్ధమవుతుందన్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. మరి ఆ యుద్ధంలో కూడా అనేక మాస్కులు కూడా ధరించబోయి మరి ఈ అణు విస్ఫోటం చెందితే ఎలా ఉంటుంది, మరి దీనికి తగ్గట్టుగా ప్రతిఘటించాలంటే ఎలా ఉండాలి, ఒక మాస్క్ తో కూడినటువంటి ఒక యుద్ధం చేయాలన్నట్టుగా కూడా ఇక్కడ నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే నేడు ఉదయం ఇరాన్ ప్రజలు నిద్ర లేస్తుండగానే ఇజ్రాయెల్ అయితే ఒక బాంబుల దాడిని అయితే ఇజ్రాయెల్ పైన, ఇరాన్ రాజధాని టెహ్రాన్ పైన అయితే మొత్తం బాంబుల వర్షం కురిపించింది. ముఖ్యంగా ఇటు అణు స్థావరాలే లక్ష్యంగా చేసుకున్న పరిస్థితి కనిపించింది. కానీ ఈ దాడుల్లో ఇరాన్కి సంబంధించినటువంటి ఒక సైనిక అధికారి కూడా మరణించారు. అలాగే ఆ టాప్ మోస్ట్ అణు శాస్త్రవేత్తలు కూడా మరణించినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది, ప్రతీకార చర్య తీసుకుంటామని ఇరాన్ ప్రకటించిన నిమిషాల్లోనే ఇరాన్ మిసైళ్లు, డ్రోన్లు ఇజ్రాయెల్ పైన దూసుకెళ్తున్న క్రమం కనిపించింది. పరస్పరం ఇప్పటికే ఇజ్రాయెల్ కూడా ఈ విషయం ముందుగానే పసిగట్టింది. మేము అయితే దాడి చేస్తున్నాం ఇరాన్ పైన, ఇరాన్ కూడా ఖచ్చితంగా దాడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మా దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించుకున్నాం, ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచించాం, ఎలాంటి దాడి ఇరాన్ నుంచి వచ్చినా కూడా మేము ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నామని వారు ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా జరుగుతున్న నిమిషాల్లోనే ఇరాన్ భద్రతా దళాలు కూడా ఇప్పటికీ దీని ప్రతీకార చర్య తీసుకుంటాం, దీనికి అంటే ప్రాణానికి ప్రాణ దెబ్బకు దెబ్బ తీస్తాము, ఇజ్రాయెల్ను ఏ రకంగా దెబ్బతీస్తామో ఊహించే దెబ్బ మేము కొడతామన్నట్టుగా చెప్పారు. చెప్పిన నిమిషాల్లోనే ఆ ప్రతీకార దాడి అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇరాన్ నుండి ఇజ్రాయెల్ పైకి కొన్ని అంటే మిసైళ్లు, కొన్ని వేల మిసైళ్లు, డ్రోన్లు కూడా వెళ్తున్న పరిస్థితి కనిపించింది. ఇప్పటికే ఒక భయంకర అంటే పశ్చిమాసియా దేశాల్లో, పశ్చిమాసియా ఖండం మొత్తం కూడా ఒక భయంకరంగా ఒక భీకరమైనటువంటి యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఓ వైపు ట్రంప్ మాత్రం ఇదంతా కూడా కూర్చొని మాట్లాడుకున్న అంశాలు అన్నీ కూడా యుద్ధానికి తెరలేపోతాను, తాను అంటే మధ్యవర్తి వహిస్తాను అన్నట్టుగా గతంలో పాకిస్తాన్ భారత్ మధ్య ఎలాంటి మధ్యవర్తి చేస్తానని చెప్పాడు. మరి ఆ రకంగా ఒకవైపు తనకి ఏ సంబంధం లేదు, ఇవన్నీ కూర్చొని మాట్లాడుకోవాలని అంశాలు అనేట్టుగా తనకి ఏది కూడా అంటే తనకు ఒక మచ్చ మరక అంటే కూడా తన ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఇరాన్కి మాత్రం ఖచ్చితమైన ఒక నమ్మకం ఉంది, దీని వెనకాల ఇజ్రాయెల్కు ఖచ్చితంగా అమెరికా సపోర్ట్ ఉంది. అమెరికా కూడా ప్రకటించుకుంది, తమ జోలికి కానీ తమ సైనికుల జోలికి కానీ వస్తే మేము ఊరుకోబోమని ఒకవైపు ఇరాన్కు ఇప్పటికే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. అంటే ఇటు ఇరాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూనే ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూనే తమ పైగా దాడికి ఉసిగొల్పింది అన్నట్టుగా కూడా అమెరికా పైన కూడా వాళ్ళు ఇప్పటికే నిప్పులు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఇప్పుడు ఇరాన్ చెందినటువంటి భద్రతా దళాలన్నీ కూడా పూర్తిగా యుద్ధానికి సిద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక భీకర దాడి అయితే అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. సో ఇప్పటివరకు అయితే ఇరాన్ ఇలాంటి దాడులకైతే పాల్పడలేదు. మొదటిసారిగా ఇరాన్ ఇలాంటి దాడులకు పాల్పడుతుంది, ప్రతీకార దాడికి. సో ఎలా చూడొచ్చు? ఇప్పటికే అక్కడ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, భారతీయ అంటే ఇరాన్ విద్యార్థులు ఉన్నారో, ఇరాన్ కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ జాగ్రత్తగా ఉండాలని కూడా ఇటు భారత ఎంబసీ అధికారులు అయితే చెప్పారు. సో ఏ విధంగా చూడాలి దీన్ని?
ఉదయం నుంచి కూడా ఈ ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ దాడికి నేపథ్యంలోనే భారత్ ఎంబసీ అలర్ట్ అయింది. ఇటు ఇరాన్లో ఉన్నటువంటి భారత పౌరులు, విద్యార్థులందరూ కూడా, అలాగే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వారు కూడా చాలా భద్రతగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతే తప్ప బయటికి రావద్దు అనేటువంటి సంకేతాలు అయితే ఇటు భారత ఎంబసీ అయితే ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా యుద్ధం అనివార్యం, యుద్ధం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో మొత్తానికైతే జాగ్రత్తగా ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికైతే ఇరాన్ ఉదయం నుంచి అంటే ఎలాంటి ప్రతీకార దాడి చేస్తుంది, మరి ఇంత పెద్ద భారీ అంటే 13 అణు స్థావరాలను అయితే ఇజ్రాయెల్ విమాన అంటే వైమానిక దాడులు అయితే చేసింది. మరి ఇలాంటి విస్ఫోటంతో దాదాపు అక్కడ సైనికాధికారి మరణించడం, మరి టాప్ మోస్ట్ శాస్త్రవేత్తలు మరణించడం, కొంత సైనిక శక్తి కూడా కోల్పోవడం, అంటే సైనిక స్థావరాలపై కూడా ఈ దాడులు జరిగినట్టుగా కూడా ఇరాన్ ప్రకటించింది. అక్కడ కొంత సైనికులు కూడా మరణించినట్టుగా చెప్తుంది. సో దీని ప్రతీకార దాడి ఎలా ఉండబోతుందని అందరూ ఊహించారు. కానీ ఈ దాడి అందరూ ఊహిస్తున్న క్రమంలోనే ఒకవైపు దాడి ప్రారంభించేశారు. యుద్ధ వాతావరణం కాదు, యుద్ధం మొదలైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా మరి యుద్ధం ఎంతవరకు ఎక్కడెక్కడ దారి తీస్తుంది, మరి దీంట్లో ఎంత మేర అంటే రెండు దేశాలు యుద్ధానికి సిద్ధమయ్యా, ఇంకా ఏదైనా చర్చలు ఉండే అవకాశం ఉందా, మరి వీటన్నిటిపైన అయితే ఇక అంటే విషయాలు అయితే తెలియాల్సి అయితే ఉంది. ప్రస్తుతం అయితే రెండు దేశాల్లో ఉన్నటువంటి భారతీయులకు భద్రత కల్పించడంలో ఇటు ఎంబసీలు అయితే తీవ్ర కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అవసరమైతే తప్ప అప్రమత్తంగా ఉండాలన్నారు, అవసరం ఉంటేనే బయటికి రావాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపించింది.
Right, thank you Mahender.